హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను ఇవాళ మీ ముందుకు ఇడ్లీ పిండితో బుగ్గాలు ఎలా వేయాలి అనేది ఒక చిన్న కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చినాను. ఇక్కడ రాయలసీమలో బుగ్గాలు వెరీ ఫేమస్ అనమాట, విత్ ఎర్రకారంతో. కాబట్టి నేను మీకు వెరీ సింపుల్ టెక్నిక్ చెప్పాలనుకుంటున్నాను. ఏం లేదు, ఈ మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటుంది కదా, వాటిలో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, లైట్గా పుదీనా, ఇంకా మనకు నచ్చినవి ఏమైనా కొంచెం స్పైస్ ఐటమ్స్ ఏమైనా కావాలంటే మనం యాడ్ చేసుకొని నీట్గా బాగా మిక్స్ చేసుకొని మనము వడలు, బజ్జీలు అలాంటివి ఎలా వేసుకుంటాం అలా చేత్తో తీసుకొని లైట్ లైట్గా ఆయిల్లో, బాగా కాగిన ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడము. వన్స్ బాగా గోల్డెన్ కలర్ అని చెప్పడానికి లేదు కానీ బాగా రెడ్ కలర్గా వచ్చేంత వరకు ఫుల్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి మనకు. అప్పుడు ఆటోమేటిక్గా బాగా అర్థమవుతుంది అనమాట. ఇది దీనిలో ఒక చిన్న చిట్కా ఏమంటే, ఇది కలిపేప్పుడు తెల్ల గోధుమ పిండి ఉంటుంది కదా, లూజ్ గోధుమ పిండి, అది కొంచెం యాడ్ చేయండి, కింద అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే కింద అడుగంటుతాయి ఆ పొడి వేయకపోతే, అదే గోధుమ పిండి. ఎందుకంటే ఇది కూడా నాకు ఇందాకే మా హౌస్ ఓనర్ చెప్పిందనమాట ఆ ట్రిక్, లేకపోతే నాకు కూడా తెలియదు. నేను వేసేటప్పటికైతే ప్రస్తుతానికైతే అడుగంటినాయి అనమాట, నాకైతే దాని గురించి తెలియదు. ఇప్పుడైతే నాకు కరెక్ట్గా తెలిసిందనమాట దాని గురించి. సో బుగ్గేలు ఎలా వేయాలి అనేది మీరు ఈ వీడియో అయితే చూసేశారు కదా, నచ్చితే లైక్ చేయండి. బాయ్. చూసారు కదండి ఎలా బ్రౌన్ కలర్ వచ్చినాయో. సో ఇట్లా ఫైనల్ అవుట్పుట్ ఇట్లా వస్తుంది అనమాట. ఇలా ఇంత డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఇది రెడీ అయిపోయిందని చెప్పేసి. సో ఇమ్మీడియట్గా వాటిని తీసేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. సో గైస్, దీనిని ఎర్రకారంతో కాంబినేషన్తో తినండి.